శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎందరో మహానుభావులు, అందరికీ నా నమస్కారాలు. వాస్తు వాస్తవం, జ్యోతిష్యం నిజం అనేటువంటి నినాదంతో మనం ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆ క్రమంలో మనం ప్రతిరోజు కూడా ఒక్కొక్క అంశాన్ని మనం వాస్తుశాస్త్రానికి సంబంధించినటువంటి విషయాలను తెలుసుకుంటూ వస్తున్నాం. ఆ క్రమంలో ఈరోజు మనం తెలుసుకునేటువంటి విషయం ఏమిటంటే, స్లాబు పైన వాటర్ ట్యాంకులను ఏ విధంగా నిర్మించాలి, ఏ దిక్కులో ఏ డైరెక్షన్లో నిర్మించాలి అనేటువంటి అంశాన్ని క్లియర్గా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చాలామంది కూడా గృహ నిర్మాణం జరిగిన తరువాత భూమిలో కింద అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంకులు నిర్మించి గృహానికి సంబంధించి అవసరాల నిమిత్తం కార్యకలాపాలకు సంబంధించి ఆ వాటర్ని వాడుకోవటం జరుగుతుంది. అలాగే ప్రతిసారి అంటే సౌకర్యానికి సంబంధించి కిచెన్ కిచెన్కి సంబంధించి కానీ, వాష్రూమ్కి సంబంధించి కానీ, బెడ్రూమ్కి సంబంధించి కానీ, లేదంటే హాలుకు సంబంధించి కానీ సౌకర్యార్థం కోసం ఆ ప్రతిసారి మోటార్ వేయటం కష్టతరం కాబట్టి, అదిగాక భూమిలో ఉన్నటువంటి నీటిని తీసుకోకుండా డైరెక్ట్గా స్లాబు పైన వాటర్ ట్యాంకులు నిర్మించి అక్కడ నుండి ప్రతి ఒక్క గదికి కూడా పైపులను పైప్ లైన్లను ఏర్పాటు చేసి వాడుకుంటూ ఉంటారు. ఆ యొక్క స్లాబు పైన వేసేటువంటి వాటర్ ట్యాంక్ ఏదైతే ఉందో అది ఏ విధంగా ఏ డైరెక్షన్లో నిర్మాణం చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి విషయాన్ని క్లియర్గా తెలుసుకుందాం మనం ఈరోజు. స్లాబు పైన నైరుతిలో కానివ్వండి, ఆగ్నేయంలో కానివ్వండి, వాయువ్యం కానివ్వండి, దక్షిణం కానివ్వండి, పడమర కానివ్వండి, ఈ డైరెక్షన్స్లో వాటర్ ట్యాంక్ వాటర్ తొట్టిని ఏదైతే ఉందో సింటెక్స్ ట్యాంక్ కావచ్చు, లేదంటే సిమెంట్ తోటి కట్టేటువంటి వరలు కావచ్చు, లేదంటే ఇటుక రాయి తోటి కానీ బ్రిక్స్తో కానీ కట్టేటువంటి తొట్టి కావచ్చు, ఏదైనా సరే నైరుతిలో కానీ ఆగ్నేయంలో కానీ లేదంటే పడమర కానీ దక్షిణం కానీ వాయువ్యం మూలైనా సరే నిర్మాణం చేసుకోవచ్చు. కానీ అది ఏ విధంగా నిర్మాణం చేయాలనేటువంటిది మనం మ్యాప్ ద్వారా తెలుసుకుందాము. తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఈశాన్యం నైరుతి, ఆగ్నేయం వాయువ్యం. అయితే ఇక్కడ మనం స్లాబ్ అనుకోండి, ఇది స్లాబ్ వేసిన తర్వాత వాటర్ ట్యాంక్ అనేది నిర్మించాలి. మనము ఆగ్నేయం నుండి ఇక్కడ కానీ, మధ్య దక్షిణం కానీ, లేదంటే దక్షిణ నైరుతిలో కానీ, లేదంటే పశ్చిమ నైరుతిలో కానీ, లేదంటే మధ్య పడమర కానీ, లేదంటే వాయువ్య మూల కానీ ఈ యొక్క వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేసుకోవచ్చు. కానీ ఏ మూల వేసినా కూడా స్లాబుకి ట్యాంకి ఆనకూడదు, స్లాబుకి ట్యాంకి ఆనకూడదు. అప్పుడు ఏం చేయాలంటే స్లాబు పైన మూడు దిమ్మెలను కానీ నాలుగు దిమ్మెలను కానీ వేసి దానిపైన ఒక బిళ్ళ, సిమెంట్ బిళ్ళ పోసి ఆ బిళ్ళ పైన ఈ యొక్క ట్యాంక్ని నిర్మాణం చేయాలి. అంటే కనీసం ఆ ట్యాంక్కి స్లాబ్కి నాలుగు అంగుళాల నుండి ఆరు అంగుళాల వరకు లేదా అడుగైనా సరే ఖాళీ ఉండేలా నిర్మాణం చేయాలి. ఎందుకంటే ఆ స్లాబ్కు కనుక ట్యాంకి ఆనితే నెగిటివ్ ఎనర్జీ ఆ గృహానికి సంబంధించి వస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల అస్తవ్యస్తంగా ఉంటుంది పరిస్థితి అంతా కూడా, అనుకూలమైన అనుకూలమైనటువంటి ఫలితాలు రావు. సో నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది దానికి సంబంధించి. అందుకనే ట్యాంక్ అనేది స్లాబ్కి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆనకుండా ఆ ట్యాంక్ కింద దిమ్ములను కనుక ఏర్పాటు చేసి ఆ దిమ్మెల పైనైనా పెట్టొచ్చు, లేదంటే దిమ్మెల పైన ఒక బిళ్ళ పోసి ఆ బిళ్ళ సిమెంట్ బిళ్ళ పోసి సిమెంట్ బిళ్ళ పైన అయినా సిమెంట్ బిళ్ళ పైన అయినా సరే ఈ ట్యాంక్ని ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి స్లాబ్ పైన నిర్మాణం చేసేటువంటి వాటర్ ట్యాంక్స్ కూడా ఈ విధంగా నిర్మాణం చేసుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా మంచికే కదా, చెడుకేం కాదు కదా. శాస్త్రము ఇప్పుడు మా ఇష్టం వచ్చినట్టు మేము పెట్టుకుంటాము, ఎక్కడైనా పెట్టుకుంటామంటే పెట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. కానీ వాస్తుశాస్త్రానికి సంబంధించి ఈ విధంగా పెట్టుకుంటే మంచి జరుగుతుంది, ఈ విధంగా పెట్టుకుంటే దుష్పరిణామాలు వస్తాయి అనేటువంటిదే వాస్తుశాస్త్రం యొక్క సారాంశం. అంటే ఎక్కడ ఏ డైరెక్షన్లో ఏది పెట్టాలి, ఏ డైరెక్షన్లో ఏది నిర్మించాలి అనేటువంటిదే వాస్తుశాస్త్రం. దానికి ఒక క్రమ పద్ధతి, ఒక ప్రాకారానికి సంబంధించి ఒక అండర్ గ్రౌండ్ వాటర్ ట్యాంక్కి సంబంధించి కానివ్వండి, లేదు స్లాబ్ పైన వేసేటువంటి ట్యాంక్స్ కానివ్వండి, స్లాబ్కి ఆనకు ఆనితే నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. నెగిటివ్ ఎనర్జీ రావడం వల్ల పీడకలలు వస్తాయి, అంతా అస్తవ్యస్తం అయిపోతుంది, అంతా కూడా దరిద్రం తాండవిస్తుంది. ఆ నెగిటివ్ ఎనర్జీకి ఉన్నటువంటి ప్రభావం అది. అందుకనే మంచే కాబట్టి మంచి ఫాలో అవటం వల్ల ఎటువంటి ఇబ్బంది కానీ ఎటువంటి కష్టం కానీ లేదు. ఎందుకంటే ఆ మంచి వల్ల జరిగేటువంటి ఏం జరుగుతుంది, మంచే జరుగుతుంది. కాబట్టి ఆ పాజిటివ్ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించినటువంటి అంశాన్ని కూడా మీరు తెలుసుకొని స్లాబ్ పైన ఈ డైరెక్షన్లో మీరు పెట్టేటువంటి వాటర్ ట్యాంక్స్ ఆ విధంగా కనుక పెట్టుకుంటే వాస్తు శాస్త్రాన్ని మీరు పాటించిన వాళ్ళు అవుతారు. శాస్త్రాన్ని పాటిస్తే ఆ శాస్త్రం మంచి చేస్తుంది. ఆ మంచి అనేది మీకు మీ కుటుంబ సభ్యులకి జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.